ModularKitchen అనేది ఇప్పుడు కరెంట్లీ ఫుల్ ట్రెండ్లో ఉన్న మార్కెట్. సో మాడ్యులర్ అనేది ఫ్యాక్టరీ ఫినిష్ అయ్యి వచ్చిన మెటీరియల్. సో మనకి యాక్చువల్లీ ఇప్పుడు ఈ మాన్యువల్ వర్క్ చేపించడం వల్ల జరిగే టైం డిలే కానీ, మన ఇంట్లో వచ్చే డస్ట్ కానీ, పొల్యూషన్ కానీ ఇవన్నీ వద్దు, మాకు అన్నీ ఫ్యాక్టరీ ఫినిష్లోనే రానియండి, దాని అవుట్పుట్ కావాలి అన్నప్పుడు మనం మాడ్యులర్ కిచెన్స్ సజెస్ట్ చేస్తాం.
Okay.
ఈ మాడ్యులర్ కిచెన్స్ యూజ్ చేసినప్పుడు ఆ మాడ్యులర్ కిచెన్స్లో యూజ్ చేసే హార్డ్వేర్ అంతా కూడా మనం హ్యాఫ్లే అనే బ్రాండ్ యూజ్ చేస్తాం. సో మాడ్యులర్ కిచెన్ చేయడం వల్ల మెయిన్లీ అవుట్పుట్ మీ ఫినిష్ ఏదైతే మీరు 3Dలో చూస్తున్నారో 99% equal to that 3D output వస్తుంది. అండ్ మెయిన్లీ ఈ మాడ్యులర్ కిచెన్స్ చేస్తున్నప్పుడు will have a clear picture. బిఫోర్లోనే మనకు తెలుస్తుంది ఒక 2D డ్రాయింగ్లో, వర్కింగ్ డ్రాయింగ్స్లో ఎక్కడ ఏం రాబోతుంది, ఎక్కడ ఏం ఉండబోతుంది.
హ్మ్.
సో దాన్ని వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ ఎలా యూస్ చేసుకోబోతున్నారు. So they will come and experience here. మా దగ్గర వచ్చి ఎక్స్పీరియన్స్ అవుతారు. మాకు ఈ ప్రోడక్ట్ నచ్చింది, ఈ ప్రోడక్ట్ నచ్చింది, మాకున్న లైవ్ కిచెన్స్లో నుంచి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే ఆ సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్స్ని ఇంక్లూడ్ చేసి మేము ఒక డిజైన్ చేసి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామన్నమాట 3D. So any ladies కానీ ఉమెన్ కానీ వర్కింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళ కిచెన్లో ఎలా ఏముంటాయి అనేది వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళు కావాల్సిండే చూస్ చేసుకోవడం వల్ల వాళ్ళు రేపు పొద్దున వాళ్ళ కిచెన్ యూస్ చేస్తున్నప్పుడు it will be fully utilized kitchen. అంటే ఏం స్పేస్ కూడా వేస్ట్ చేయకోకుండా చేయగలుగుతాం మనం. మెయిన్ స్పేస్ యూటిలైజేషన్ అనేది మా యొక్క మెయిన్ అసెట్. మేము ప్రతి ఎంఎంని మ్యాక్సిమం యూటిలైజేషన్ చేయగలుగుతాం because we know in and out of any product. So దాన్ని తెలియడం వల్ల మేము డిజైన్ చేసేటప్పుడే ఆ స్పేస్లో ఆ కన్స్ట్రెయిన్స్లో ఏం ఇవ్వగలుగుతాం, ఏం ప్రొవైడ్ చేయగలుగుతాం, కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా మనం ఏం సజెషన్స్ ఇవ్వగలుగుతాం. సో ఇవన్నీ కూడా బయట ఎక్కడా లేని advantages what we have. So మీరు బయట ఏదైనా కూడా ఒక కాంట్రాక్టర్తో కార్పెంటర్తో చేపియాలి అనుకున్నప్పుడు he will not have this much in depth idea about every product. And ఈ కాంట్రాక్టర్ కార్పెంటర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ని మాలాంటి ఒక షాప్కో షోరూమ్కో వెళ్ళి పర్చేస్ చేయాలి.
Yeah! హ్మ్.
సో మేము ఇక్కడ మా ఓన్ పర్చేస్, మేము ఉన్న మా ఓన్ ప్రోడక్ట్స్ మేము యూజ్ చేయగలుగుతాం కాబట్టి బయట వాళ్ళకన్నా మేము better product with better pricing ఇవ్వగలుగుతాం.
యాహ్!